ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియో ఏంటంటే ఇది అర్జెంట్ బ్రైడల్ ఆర్డర్ అనమాట. నిన్న కాక మొన్న వచ్చింది. సో గిరిజ అని ఒక చెల్లి అనమాట. సో తను ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ చూసి మనల్ని కాంటాక్ట్ అయ్యారు. సో 11th తన మ్యారేజ్ అంట. మ్యారేజ్ అయితే మీరు ఫాస్ట్గా ఏ సెట్స్ అయితే ప్రిపేర్ చేసి ఇవ్వగలరో వాటి ఫొటోస్ పెట్టమంది. సో అయితే నేనేమన్నానంటే మీరు ఏ సెట్ అయినా సెలెక్ట్ చేసుకోండి, నేను వన్ డేలో మీకు డిస్పాచ్ చేసి పంపిస్తాను అని చెప్పి తనకు మాట ఇచ్చేసాను. సో మాట ఇచ్చేసిన తర్వాత సో దాంట్లో ఫస్ట్ సెట్ ఏంటంటే 6 గాజులు ఉంటాయన్నమాట. ఇదేంటంటే సత్యనారాయణ వ్రతానికంట. సో అంత గ్రాండ్గా ఎందుకులేండి, చిన్నగా చాలు సింపుల్గా అని చెప్పి అంటేను ఈ పిక్చర్ పెట్టారు. తను వేరే మోడల్లో పెడితే నేను చిన్ని చిన్ని మోడిఫికేషన్స్ చేసి ఇలాగా 6 గాజులు ప్రిపేర్ చేశాను అనమాట. సో మొత్తం మీకు ఈ వీడియోలో 3 సెట్లు చూపిస్తాను. 3 సెట్లకు గాను నేను డబ్బులు ఎంత ఛార్జ్ చేశాను అనేది లాస్ట్లో చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు కూడా చాలా విషయాలు తెలుస్తాయి. అలాగే ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా బోలెడు స్టఫ్ అనేది మన ఛానల్లో ఉందన్నమాట. సో ఒకసారి దాని వైపు కూడా ఒక లుక్ వేయండి. ఫస్ట్ సెట్ వచ్చేసి ఇదనమాట. అదే ఫస్ట్ చూపించాను కదా, యాక్చువల్గా ఫస్ట్ తను పిక్చర్ పెట్టింది ఈ సెట్. అయితే నేను చేస్తాను అని ఒప్పుకున్నాను. సో ఈ సెట్లో మొత్తం ఏంటంటే 26 గాజులు ఉంటాయి అన్నమాట. సో 26 గాజులు అంటే ఒక చేతికి మొత్తం 13 గాజులు ఉంటాయి. సో 13 గాజులకు గాను సెట్ అనేది ఈ రకంగా ఉంటుంది. నేను అరేంజ్ చేసి చూపిస్తాను మీకు. సో చూడండి, చూసిన తర్వాత వీడియో మొత్తం ఎండ్ వరకు చూసిన తర్వాత ఏ సెట్కి సంబంధించి మీకు మేకింగ్ కావాలి, లేదు ఏ సెట్ మీకు బాగా నచ్చింది అనేది కింద కమెంట్లో చెప్పడం మర్చిపోద్దు. టోటల్ ఈ వీడియోలో మొత్తం 3 సెట్స్ ఉంటాయన్నమాట. సో 3 సెట్స్కి సంబంధించి ప్రైస్ డీటెయిల్స్ అనేవి కూడా నేను పెడతాను. యాక్చువల్గా ఏంటంటే ఒక్కొక్కసారి ఈ అర్జెంట్ ఆర్డర్స్ అనేవి తీసుకున్న తర్వాత మనుషులకి టెన్షన్ వచ్చేస్తుంది. సో ఇక్కడ మన వీడియోస్ చూసే వాళ్ళు, బ్యాంగింగ్ మేకింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఆ బాధ అనేది తెలుస్తుంది అనమాట. యాక్చువల్లీ అంత అర్జెంట్ ఆర్డర్స్ని ఒప్పుకోకూడదు అనుకుంటాం, కానీ మళ్ళీ మన దాకా వచ్చిన తర్వాత మనసు ఒప్పదనమాట. లేదు మేము చేయలేము అని చెప్పలేము. బాగా హెక్టిక్ షెడ్యూల్ ఉన్నప్పుడు ఏంటంటే ఎలాగో నో చెప్పాల్సి వస్తుంది, తప్పదు. కానీ ఏంటంటే ఇక్కడ మళ్ళీ ఈసారి ఈ అర్జెంట్ ఆర్డర్ తీసుకోవడానికి ఏంటంటే చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే అంతకు ముందు రోజే బిగినర్ కిట్స్ ఆర్డర్స్ అనేవి వస్తేను, సో వాటన్నిటిని ప్యాక్ చేసి డిస్పాచ్ చేసి ఆల్మోస్ట్ 2 హోల్ నైట్స్ అనేది నిద్ర లేకుండా ఉండి మళ్ళీ థర్డ్ డే కూడా కంటిన్యూస్గా కూర్చోవాలి అంటే ఏంటంటే బ్యాక్ సహకరించలేదు.
బ్యాక్ మొత్తం పెయిన్ వచ్చేసి ఇలా కిందకి మెడ ఉంచి చేస్తున్నప్పుడు ఏంటంటే మెడ మొత్తం పెయిన్ వచ్చేసి చాలా ఈసారి సఫకేటెడ్గా అనిపించింది అనమాట. దట్టు ఎండ కూడా చాలా విపరీతమైన ఎండ. సో ఏప్రిల్లోనే ఇలా ఉంటే మరి మే వచ్చేసేటప్పటికి ఎలాగుంటుందో తెలియదు, కానీ నాకైతే నిన్న మొత్తం గుండెకే గొంతుకులోకి వచ్చింది. సో అంతలా అనిపించింది అనమాట. నేను ఎప్పుడూ ఇంత ఇలాగా ఫీల్ అవ్వలేదు. సో మా అక్కకి చెప్తే మరి ఏటి అవ్వదేంటి, సో ఊపుకుంటూ బిగినర్ కిట్లు తీసుకుంటానని తీసేసుకున్నావు, ఆల్మోస్ట్ 2 నైట్లు బాగా కష్టపడి మళ్ళీ మూడో రోజు కూడా చేయాలి అంటే ఎలా చేస్తాము అని చెప్పి అందనమాట. సో అయితే నేను ఇక్కడ నేమ్ బ్యాంగిల్స్ చేయడం ఫర్ the first time చేశాను అనమాట. అంటే చాలా ఆర్డర్స్ వచ్చినాయి, కానీ ఈ రకంగా బ్రైడల్ ఆర్డర్ వచ్చినా నేమ్తో కస్టమైజేషన్ చేయమని ఎవరూ అడగలేదు. సో అయితే తిను అడిగిందనమాట. అంటే ఒకే సెట్కి మీకు ప్రీవియస్ చూపించిన సెట్లో మిడిల్ బ్యాంగిల్కి మళ్ళీ ఇది కూడా వచ్చేలాగా తను యాడ్ చేయమన్నారనమాట. అయితే నేను ఈ రకంగా కస్టమైజ్ చేశాను. సో మీకు ఫైనల్లో మొత్తం ఏ సెట్ మొత్తం ఎలాగ అరేంజ్ చేసిన తర్వాత కంప్లీట్ సెట్ అనేది కూడా నేను పెట్టాను. అప్పుడే ప్రైస్ అనేది కూడా చెప్తాను. సో వీడియోస్ నేను ఏది పెట్టినా సరే ఏదో రోజుకు ఒక వీడియో పెట్టేయాలి అనే ఉద్దేశంతో పెట్టను అనమాట. ఏం పెట్టినా మీకు కొంచెం యూజ్ అవ్వాలి, మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించాలి అనే ఉద్దేశంతో లేట్ అయినా సరే పెడతాను. అండ్ అలాగే మేకింగ్ వీడియోస్ కూడా ఆల్మోస్ట్ తీయడానికి ట్రై చేస్తున్నాను, కానీ నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు అనమాట. సో ఇప్పుడు మేకింగ్ ఇవి కూడా నేను చేస్తున్నప్పుడు మీరు వీడియో తీసేయచ్చు కదా అంటే వీడియో తీస్తూ చేయడం కష్టం. అటు కూడా ఏంటంటే ఇది మళ్ళీ బ్రైడల్ ఆర్డరు, మనము నెక్స్ట్ డే డిస్పాచ్ చేయాలి. డిస్పాచ్ చేసే టైంలో ఏంటంటే ఇంకా లేట్ అవుతే ఇంకా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ తనకెలా ఉన్నా సరే నా కల్లోకి వచ్చేస్తున్నాయి అనమాట గాజులు, గాజులు చుట్టుకున్నట్టు, గాజులు పూసలు అతికిస్తున్నట్టు. ఇలాగే <laughs> మీకు ఎప్పుడైనా అనిపించిందా ఇలాగా? ఏదన్నా ఒక పని మీద మనం ఆలోచిస్తూ పడుకున్నామంటే నైట్ కల్లోకి అవే వస్తాయన్నమాట. నేనైతే నిద్రపోకుండా కల్లోనే ఇలాగ గాజులు ఏరేసుకుని, లేకపోతే గాజులకు దారాలు చుట్టేసి, లేకపోతే పూసలు ఎత్తుకేసుకుని, సో ఈ రకంగా అనిపిస్తాయి అనమాట. ఒకవేళ మెటీరియల్ ప్యాక్ చేశాను అనుకో, మెటీరియల్ కొలతలు కొలుతున్నట్టు వస్తుంది. ఇలా ఉంది అంటే ఏం చేసినా చిన్ని పొట్ట కోసమే అయినా సరే ఏదో చెయ్యాలి అనుకుంటాం కదా. సో వాటిలో భాగమే అనమాట ఇదంతా కూడా. అయితే చాలా స్ట్రెస్ తీసేసుకున్నాను ఈ సెట్స్కి మాత్రం. ఈ 3 సెట్స్కి ఎందుకో నాకు చాలా ఏదో 10 సెట్లు చేసినంత నీరసం వచ్చింది. అయితే ఈ సెట్కి, ఈ పర్టికులర్ సెట్కి అంటే middle bangles, name bangles plus ఇంకో మిడిల్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి మొత్తం కలిపి ఈ సెట్కి నేను తీసుకున్న ప్రైస్ ఎంత అంటే 1350 రూపీస్ అనమాట. మొత్తం ఈ మిడిల్ బ్యాంగిల్స్ అండ్ అలాగా నేమ్ బ్యాంగిల్స్ మొత్తం అంతా కలిపి 1350 రూపీస్ అనేది తీసుకున్నాను. సో అయితే ఇక్కడ ఇంకొక సెట్ ఉంది కదా, ఇదైతే దీనికి నేను తీసుకున్న డబ్బులు ఎంత అంటే 450 రూపాయలు అనమాట. సో మొత్తం 6 గాజులు ఉంటాయి, 450 రూపాయలు అనేది తీసుకున్నాను. ఈ సెట్లో మొత్తం మనకి 26 గాజులు ఉంటాయి. ఈ 26 గాజులకు గాను నేను డబ్బులు ఎంత తీసుకున్నాను అంటే 1500 రూపాయలు తీసుకున్నాను అనమాట. సో మొత్తం టోటల్ 3 సెట్లు. సో 3 సెట్లకి కలిపి నేను 80 రూపాయలు షిప్పింగ్ చెప్పాను. 80 రూపాయలు షిప్పింగ్ చెప్తే తను ఏంటంటే ఇంకా స్పీడ్ పోస్ట్కి వేయండి, డిటీడీసీలోనే వన్ డే కొరియర్ది ఉంటుంది కదా దానికి వేయండి అని అన్నారు. సో అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ట్రా మనీ అయినా పర్లేదు నేను పే చేస్తాను అన్నారనమాట. అది విషయం. నచ్చినాయా కామెంట్ చేయండి. Thank you so much for.